సైతం పక్కన పెట్టి ప్రజల కోసం రాత్రింబవళ్ళు శ్రమిస్తూ మన కోసమే తమ అమూల్యమైన
కొద్దిగా ఇట్లా.
ప్రజలతో మమేకమై
ఆట ఇవ్వకూడదు సార్. సార్, ఇటు చూడండి.
వారి అమూల్యమైన
లో ఉంటాయి. రూమ్ నెంబర్ 30 నుంచి Technotask, Bank Zone, Team Lease and Shri Vijaya Bio Fertilizers, ఈ కంపెనీస్ అన్ని కూడా.
టీవీకేకే విద్యా సంస్థల అధినేత శ్రీ పల్లి రంగనాథ్ గారు, ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ అయినటువంటి శ్రీమతి ఆర్య ప్రకాష్ గారికి లేకపోవడం చాలా బాధగా ఉంది.
అందరికీ నమస్కారం అండి. మన పుట్టపర్తిలో ఈరోజు హ్యూజ్ జాబ్ మేళా అన్నది ఏర్పాటు చేశారు. ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ యూత్కి. ఎనీ ఏరియా డెవలప్ అవ్వాలంటే వెల్ఫేర్ అండ్ ఇలాంటి developmental activities both are equally important. So ఇది అర్థం చేసుకుని మన ఎమ్మెల్యే గారు ఇంత మంచి జాబ్ మేళా పుట్టపర్తి హెడ్ క్వార్టర్స్లో మంగళకరాలో ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. డెఫినెట్గా ఇది యూత్ ఇన్ పుట్టపర్తి వాళ్ళకి ఒక మంచి అవకాశం. వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని వాళ్ళు ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది వాళ్ళందరికీ అని కోరుకుంటూ, thank you so much.
అందరికీ నమస్కారం. ఇవాళ పుట్టపర్తి నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ పుట్టపర్తిలో మంగళకర స్కూల్లో జాబ్ ప్లేస్మెంట్స్ మెగా మేళా జరుగుతుందండి. చాలా ఆనందంగా ఉంది. దీనికి నేను ఒక పార్ట్ అయినందుకు. దాదాపు 60 పైచిలుకు కంపెనీలు, చాలా మంచి మంచి కంపెనీలు, ఎయిర్టెల్ కానివ్వండి, టెక్ మహీంద్రా కానివ్వండి, విప్రో కానివ్వండి, ఇలాంటి చాలా చాలా మంచి కంపెనీలు చాలా మంచి ప్యాకేజెస్తో చాలా మంచి ఆఫర్లు ఇవ్వడానికి అంత హెచ్ఆర్స్ రెడీగా ఉన్నారు. పిల్లలు కూడా చాలా ఆతృతతో వచ్చారు. వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ కూడా. దాదాపు 1000 నుంచి 1300 మంది పిల్లలు ఇవాళ ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నారు. చాలా ఆనందంగా ఉంది to be a part of this great achievement అనే చెప్పుకోవాలి. ఇంత మంచి గ్రాండ్ సక్సెస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, టీవీకేకే మేనేజ్మెంట్కి, ఇంకా ఇక్కడ పుట్టపర్తిలో ఉన్న ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తకి, whoever is helping this behind the scenes and on the scenes, చాలా thank you. I wish ఇవాళ వచ్చిన ప్రతి ఒక్క student at least one or two job offers ఇవాళ తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. First and foremost, let me thank మన పుట్టపర్తి ఆర్డీఓ గారు అండ్ డిఎస్పీ గారు విజయ్ కుమార్ గారు ఇవాళ వచ్చి ఒకేషన్ గ్రేస్ చేశారు. అండ్ ఆల్సో thank Mangalakara management, ఇవాళ మంచి లొకేషన్ ఇచ్చి మాకు ఈ ప్లేస్మెంట్ ఆపర్చునిటీ జాబ్ మేళా కండక్ట్ చేయడానికి మంచి వేదిక ఇచ్చినందుకు, స్థలం కేటాయించినందుకు ఇవాళ చాలా చాలా thank you.
చిన్న. Okay sir, okay sir.
ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో చదువుకున్న యువతి యువకులకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని నా బాధ్యతగా ఈ విషయాన్ని తీసుకొని మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా జాబ్ మేళాలో 60 అత్యున్నతమైన కంపెనీలు, అంటే మల్టీ నేషనల్ కంపెనీస్ కూడా వచ్చాయి. విప్రో లాంటివి కూడా. ఐటీఐ చదివినా, డిగ్రీ చదివినా, ఇంటర్ చదివినా, పీజీ చేసినా, బీటెక్ చేసినా అందరికీ అనుకూలమైన ఉద్యోగాలు వచ్చేదానికి జాబ్ మేళా నిర్వహించాము. ఈ జాబ్ మేళాలో నేను అందరినీ కోరుకునేది ఒకటే, జీతం కాదు ముఖ్యం, ఉద్యోగం ముఖ్యం. మొట్టమొదటగా ఉద్యోగంలో చేరితే వాళ్ళ నైపుణ్యము, ప్రతిభ ప్రదర్శిస్తే దానంతకదే జీతాలు పెరుగుతాయని చెప్పి పిల్లలు కూడా చెప్పడం జరిగింది. ఇది హానెస్ట్గా ఎవరైతే బాగా చేస్తారో అందరికి అర్హత గల వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి చెప్పాం. ఇన్ని కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం వాళ్ళకు కూడా లెటర్స్ ఇచ్చేస్తాము, అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తాము. ఇది మొట్టమొదటి జాబ్ మేళా ఈసారి. ఇంకా ఎవరి ఇయర్ ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తూ, గతంలో కూడా అమరాజ్ బ్యాటరీ 107 మందికి ఇచ్చాము. అందరూ మంచి మంచి స్థానాలు ఉన్నారు. ఇప్పుడు చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మా బాధ్యతగా శ్రీమతి పల్లి సుందర్రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆమె యొక్క స్ఫూర్తితో ఇది నిర్వహిస్తున్నామని చెప్పి ఈ సందర్భంలో మీకు గుర్తు చేస్తున్నాం.
Okay sir.